హలో ఫ్రెండ్స్, ఇది గురువారం రోజు డిన్నర్ ప్రిపరేషన్ టైం అనమాట. బయట చక్కటి లైట్స్ వెలుగుతున్నాయి, చల్లగా ఉంది వాతావరణం. ఈరోజు డిన్నర్లోకి స్వీట్ కార్న్తో పకోడీలు చేస్తా అన్నారు అమ్మ. సో ఎగ్జైటింగ్గా మేము వెయిట్ చేస్తుంటే అమ్మ స్వీట్ కార్న్ పకోడీలు చేయడం మొదలుపెట్టగానే ఇల్లంతా గుమగుమ వాసనలతో అయితే నిండిపోయింది. ఫస్ట్ వాయి వేసేటప్పుడు నేను ఇలా వీడియో తీస్తూ అమ్మతో ముచ్చట్లు పెడుతున్నాను అనమాట. దీంట్లో ఈ స్వీట్ కార్న్ పకోడీలు వేయడం కోసం అమ్మ కొంచెం బియ్యపిండి కూడా యాడ్ చేశారు. ఇందులో ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ధనియాలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం ఇవన్నీ వేశారనమాట. అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైందనమాట. ఏంటంటే ఆ పకోడీలు ఫస్ట్ వాయి బంగారు రంగులో వచ్చేలాగా చేయాలని అమ్మ ఎంతగానో ప్రయత్నించారు. బట్ అవి సగంగా వరకు కాలిన తర్వాత అతుకుపోవడం మొదలయ్యాయి అన్నమాట. ఇంకా అమ్మ చాలా నిరుత్సాహపడిపోయారు. ఇదివరకు ఒకసారి కూడా ఇలా చేస్తే రాలేదు, మళ్ళీ ఎందుకు చేశానా అని బాధపడ్డారు. ఇంకేం చేస్తామండి, ఈ ప్రయత్నం విరమించేశాం. నెక్స్ట్ అట్ల పెనం పైన అదే పిండితో అమ్మ చక్కగా అట్టులాగా వేశారనమాట.
అయిన స్వీట్ కార్న్ బజ్జీలు సక్సెస్ అయిన అట్టు అటు సక్సెస్ అయింది కదా.
ఇది చాలా బాగా కాలుతోంది, బంగారం రంగులో కాల్చారు.
ఇంకా.
ఇలా ఈ కాల్చిన ఈ మక్క అట్టు చాలా టేస్టీగా ఉంది తిన్నప్పుడు. ఇది ఇట్లా అట్లు కూడా వేసుకుంటారు ఈ పిండితో, బట్ పకోడీలు తినాలన్న కోరికతో మేము అలా చేసామన్నమాట. పకోడీలు అయితే ఫెయిల్ అయ్యాయి కానీ అట్టయితే చాలా బాగా వచ్చింది. ఇంకా మరి మక్క గారెల్లాగా చేసుకుందామని ఆలోచన అమ్మకు వచ్చేసి అమ్మ ఏం చేశారంటే గారెల షేప్లో ఇలా చిన్న చిన్నగా ఒత్తేసి వాటిని అట్ల పెనం పైన చక్కగా రెండు వైపులా బంగారు రంగు వచ్చేంత వరకు కాల్చారన్నమాట. కొంచెం కొంచెం నూనె వేసి ఈ చిన్న చిన్న మక్కట్లు చాలా టేస్టీగా ఉండే.